హలో, ఎవరండి ఇక్కడ?
అమ్మా, ఎవరు ఎవరు మీరు? ఎవరు ఎవరు తల్లి?
నేను సరస్వతి.
సరస్వతి వనస్పతిలాగా చెప్పారు తల్లి.
ఆ, నువ్వు కన్ఫ్యూజ్ అయితే నన్ను కన్ఫ్యూజ్ చేయకయ్యా. సరస్వతి అంటే చేతిలో పుస్తకము, వీణ, ఆవిడ కూడా నాలాగే.
ఓహో, సరస్వతి గురించి చెప్పాలా? చెప్పండి అమ్మా, ఏమిటి?
మరి నేను ఎవరో పరిచయం చేసుకోవాలి కదా.
చెయ్యాలి చేయాలి తప్పకుండా.
అదేంటంటే నేను ప్లే బ్లాకు.
నేను సినిమా తీస్తున్నాను, బ్లాక్ అండ్ వైట్, ఈవిడ బ్లాక్ బ్లాక్ అంటుంది ఏమిటి అమ్మా? మన సినిమా కలర్ తల్లి, కలర్ కలర్.
అబ్బా, నువ్వు అదేనయ్యా, ఒకటే కన్ఫ్యూజను. నువ్వు కన్ఫ్యూజ్ అవుతావు, నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావు. నేను చెప్పేది అదే, నేను ప్లే బ్లాక్ సింగర్ని అని చెప్తున్నా.
ఓహో, ఆడిషన్స్కి వచ్చారా? ప్లే బ్లాక్ సింగరా? అయితే ఓ సాంగ్ సింగండి.
అది అలా అన్నావు, బాగుంది. ఇదిగో ఇప్పుడే సింగుతా. తుమ్మెదా ఒకసారి తుమ్మెదా, ఒకసారి తుమ్మెదా. ఏమిటయ్యా నా గొంతులోకి వచ్చి తుమ్ముతావు?
మీరే కదమ్మా దా ఒకసారి తుమ్ము, దా ఒకసారి తుమ్ము అన్నారు.
అది పాటయ్యా.
ఓహో, పాట.
నేను అందరికీ నచ్చే పాట ఇంకోటి ఉంది, పాడనా?
పాడండి పాడండి.
అదేంటంటే, హే కృష్ణ ముకుంద ముకుంద
అమ్మా,
ముకుంద.
తల్లిదండ్రులు ఇచ్చిన దేహానికి భగవంతుడు ముక్కు పెట్టి భూలోకానికి పంపించాడు తల్లి. ఆ ముక్కు ఓడబెనక్కు తల్లి. ఇంకో పాట పాడండి.
ఆ, ఇంకో పాట ఏంటంటే, ఇది చాలా సూపర్ హిట్, బాగా పాడేస్తా ఇది.
ఓహో, Very good.
నిన్న పాలు, నిన్న పాలు.
ఆగండి ఆగండి ఆగండి. నిన్న పాలు మొన్నటి మజ్జిగ కాదు తల్లి, విన్న పాలు విన్న పాలు.
అదే మరి మధ్యలో ఓ వచ్చి డిస్టర్బ్ చేసేస్తావు, నాకు వచ్చే ఫ్లో అంతా పోతుంది.
సరే సరే, కానివ్వండి కానివ్వండి.
నిన్న పాలు వినవలే వింత వింతలు.
అంతా వింత వింతగా ఉంది కానీ తల్లి, చక్కటి అన్నమాచార్య కీర్తన పాడండి.
ఇదైతే చాలా బాగా వచ్చు నాకు. అదేంటంటే, బ్రహ్మ కడిగే నా పాదము, బ్రహ్మ కడిగే నా పాదము.
అమ్మో అమ్మో, ఓ బ్రహ్మదేవా, నీకెంత కర్మ పట్టింది నాయనాడు బాధలు కడగడానికి. తల్లి తప్పులు పాడుతున్నాం తల్లి, తప్పులు పాడుతున్నాం.
ఆగవయ్యా, రసవత్తరంగా సాగుతుంటే మధ్యలో ఓ అడ్డం పట్టినావు. ప్రేమతో శ్రీ సతి పిసికెడి పాదము, ప్రేమతో శ్రీ సతి పిసికెడి పాదము.
అమ్మో, హత్య హత్య, పోలీస్ పోలీస్, చంపేస్తాను నేను ఎవరో నన్ను.
కంగారు పడ్డావా?
అవునవును.
ఊరికే అది పాట.
ఓహో,
మరి.
ప్రపంచంలో ఎవ్వరూ చేయని ఒక ప్రయోగం నేను చేశాను.
ప్రయోగం? You mean experiment? ఏమిటది?
సూపర్గా ఉంటుంది. నా భూతో నా భవిష్యత్తి.
నా భూతో నా భవిష్యత్తు.
ఏంటంటే ఇదిగో పక్క తిరుగు. ఏంటంటే నృత్యంలో డైలాగ్ చెప్పడం.
నృత్యంలో డైలాగ్ చెప్పడమా? ఇదేమిటిది చెప్పండి. తథ్యం తలాంగం తథ్యం తలాంగం తథ్యం. బాగుంది బాగుంది.
మరి ఈ కళా ప్రాంగణాన్ని రెండు భాగాలుగా విభజిస్తే ఒక భాగం సీతాదేవి, ఒక భాగం గీతాదేవి. ఇప్పుడు వదిన గారు పని అయిపోయిందా? హాయ్ హాయ్ హాయ్, ఎప్పుడో అయిపోయిందిగా పని.
సీతాదేవి.
హాయ్ వదిన గారు, అన్నయ్య గారు ఆఫీస్కి వెళ్ళిపోయారా?
అయ్యో.
ఓ ఓ ఎప్పుడో వెళ్ళిపోయారుగా, అయిపోయిందిగా అంతా పని.
ఆహా.
అయితే మనం చంద్ర బ్రదర్స్కి వెళ్దామా? చంద్ర బ్రదర్స్కి వెళ్దామా? హ్యాపీగా వెళ్దాము, ఎంచక్క షాపింగ్ చేద్దాము, నెక్లెస్ కొందాము. ఈ విధంగా డబల్ రోల్స్ అన్నిటికీ కూడా ఎంతో చక్కగా నేను డబ్బింగ్ చెప్తాను.
ఈ కళ కూడా ఉందో తల్లి నీకు, 64 కళ కాకుండా.
మరి ఇంతకీ మన సినిమాకి ఏం పేరు పెట్టారు? నా దగ్గర బోల్డ్ అన్ని డైలాగ్స్ ఉన్నాయి, చక్కగా పేర్లు ఉన్నాయి.
ఒక పేరు ఏదైనా చెప్పండి మీరు పోని.
ఏం పేరంటే అత్త మామ ఓ తెలుగు అమ్మాయి.
అమ్మా నాన్న తమిళమ్మాయి.
అవునా, అలా కూడా వచ్చిందా?
వచ్చింది వచ్చింది వచ్చింది.
ఓకే. మరి బోడమ్మ పెరట్లో బట్టి కొట్టు,
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు వచ్చేసింది.
అది కూడా వచ్చేసిందా? పని మనిషి 250.
ఖైదీ నెంబర్ 150.
అన్నీ చెప్పేస్తావేంటి? ముందే కాపీ కొట్టేశారు నావన్నీ టైటిల్స్.
అమ్మ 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 అమ్మ, ఇవన్నీ విన్నాక నాకు ఆలోచించిందమ్మా, నేను తీయబోయే సినిమాకి వెరైటీగా టైటిల్ లేని సినిమా అని పెడదాం సార్.
పోనీ కర్మ. మరి నేను ఇప్పుడు కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్కి వచ్చేస్తా.
అది కూడా ఉందండి. కానీ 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 తొందరగా కానివ్వండి, మళ్ళీ ఇంకా చాలా మంది వస్తారు.
ఇదిగో ఇది కానీ విని ఎరుగని అద్భుతమైన కథ.
ఓహో,
ఏంటంటే సాంఘిక, పౌరాణిక, జానపద,
సరే.
బౌద్ధ, జైన, వాంగ్మయాత్మక స్టోరీ.
రొమాంటిక్ స్టోరీనా? బౌద్ధంలో రొమాంటిక్గా వాంగ్మయంలో.
ప్రేమ, జాలి, దయ, క్రైము, కమర్షియల్ సినిమా.
అయ్యో.
దీన్ని గనక సినిమా తీస్తే 200 రోజులు గ్యారంటీ. చూసిన వాళ్ళు చూసి తరించి పోతారు.
అవునవును, కొంతమంది పైకి కొంతమంది అడవుల్లోకి పోతారు.
ఇంకా చివరాఖరికి నేను స్క్రీన్ ప్లే డైరెక్షన్కి వచ్చేస్తున్నా.
అది కూడా ఉందా? కానివ్వండి కానివ్వండి.
మబ్బుల్లో సరస్వతి.
మబ్బుల్లో దాసరి నారాయణరావు.
అది ఆదివారం అర్ధరాత్రి అమావాస్య.
అయ్యో,
ఠం ఠం ఠం.
గడియారం 12 గంటలు కొట్టిందన్నమాట. నక్కల కూతలు,
కరెక్ట్.
కుక్కల అరుపులు.
అవును, అది ఒకప్పుడు హీరోయిన్ మామూలుగా వెళ్ళేది, కానీ నా కథలో ఏంటో తెలుసా? అర్ధరాత్రి నల్లటి డ్రెస్ వేసుకొని ఒంటరిగా అలా నడుచుకుంటూ వెళ్తుంది వనజ.
అర్ధరాత్రి నాకు అదే రోగం, ఒంటరిగా వెళ్ళటం, చీకట్లో పైగా.
అప్పుడు అగంతకుడు లాగా హీరో కూడా నల్లటి డ్రెస్ వేసుకొని I will follow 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 you, I will follow follow you అనుకుంటా వాడు అగంతకుడు ఒక చేతిలో కత్తి, మరో చేతిలో సుత్తి, మరో పాకెట్లో విషం బాటిల్, ఇంకో పాకెట్లో మత్తుమందు కలిపిన హ్యాంకీ, ప్యాంటు జేబులో గండ్ర గొడ్డలి, మరో జేబులో గన్ను. అవును, బ్యాక్ పాకెట్లో ఏం పెడదామబ్బా?
నా శాఖ నా తద్దినం.
బాంబ్ అవి పెట్టేసి
అమ్మో,
సక్సెస్! నా కథ సక్సెస్!
కళల మీద అభిమానం పోయి పిచ్చి ఆసుపత్రి నుంచి పారిపోయి వచ్చిందిరా.
ఆగు, ఆగు. ఇప్పుడు ఆ అగంతకుడు ఆ హీరోయిన్ వెనకాల వచ్చి కత్తితో, సుత్తితో, గన్నుతో, విషంతో, మత్తు మందుతో, రంపంతో పర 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 చంపేబోగా హీరోయిన్ అరుస్తా వెళ్ళిపోయింది.
ఓరి నాయనో, ఈ పిచ్చి కేసు నా మొహాన్ని పడిందా తల్లో, నీకు నమస్కారం.